Okay madam.
Okay madam.
Okay. కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి పాదాభివందనాలు చేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలండి. మరి మనం ఎన్నో రోజులుగా ఈ సాధన అన్నది, జ్ఞానం అనేది తెలుసుకుంటున్నాం. మరి చాలామంది సాధన ఎందుకు అంటే జ్ఞానం పొందడానికి అని అతి కొద్ది మందికి తెలుసు. కానీ చాలామంది మేము ప్రతి పనిలోని సక్సెస్ అవ్వాలి అని కొంత కారణం చెప్తూ ఉంటారు. ఒక్క సాధన ఒకటే సక్సెస్కి కారణం కాదు. ప్రయత్నించడానికి మాత్రమే శక్తి సరిపోద్ది. కానీ మన జీవితంలో మనము ఎన్నో నేర్చుకుంటూ అవి అనుభవంలో పొందుతూ సాధన చేసినప్పుడు మాత్రమే. ఎందుకంటే విన్నది ప్రతిదీ ఆచరించగలిగే శక్తి సాధన వల్ల మాత్రమే వస్తుంది. ఇప్పుడు మనం ఒకటి అనుకుంటే అది ఆచరించగలగాలి. ఆచరించకుండా చేసేది మనసే, ఆచరించేటట్టు చేసేది మనసే. అందుకని ఆ మనస్సు బలోపేతం చెయ్యాలి అంటే సాధన అనేది చాలా అవసరం మనకి. అందుకే ప్రతి దానికి సాధన చేస్తూ కూడా ఈ జ్ఞానం ప్రతిరోజు మనం ఎందుకు వింటున్నాము అంటే అనుకున్నది సాధించడానికి. అంటే చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనం ఒక్కొక్కసారి అనుకున్నది సాధించలేకపోతాం. అందుకని ఎలా సక్సెస్ పొందాలి, విజయాన్ని ఎలా సాధించాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఎందుకంటే సాధన వల్ల శక్తి పొందిన ఆ లోటులను సరిదిద్దుకుంటూ ఇంకా ఇంకా ముందుకి ఎదగగలిగే శక్తి మనకి రావాలి. దానికోసమే ఈ జ్ఞానం వినడం. మరి విజయాన్ని సాధించాలంటే మొట్టమొదటి ఏంటి అంటే ప్రతి క్షణము మనని మనం గమనించుకుంటూ ఉండాలి. ప్రతి క్షణము మనని మనం గమనించుకుంటూ ఉండాలి. ఏంటి అంటే మనం ఎదుటి వాళ్ళని విమర్శిస్తూ ఉంటాం, కామెంట్ చేస్తాం, వాళ్ళ తప్పుల్ని వెతుకుతూ ఉంటాం. మరి ఇలా వెతుకుతున్నప్పుడు, వాళ్ళని అంటున్నప్పుడు ఆ తప్పులు మన జీవితంలో మనం చేస్తున్నామా లేదా, మనం కరెక్ట్గా ఉన్నామా లేదా, గతంలో కానీ ఇప్పుడు కానీ మరి అలాంటి తప్పులు మనం చేస్తున్నామేమో అని మనని మనం విచారణ చేసుకుంటూ ఎప్పుడు ఉండాలి. ఇక్కడ గమనిస్తే మరి చాలా మంది మన పెద్దలు త్రికరణ శుద్ధి, త్రికరణ శుద్ధి అని చెప్తూ ఉంటారు. త్రికరణ శుద్ధి అంటే నువ్వు ఏ తప్పు చెయ్యకుండా ఉండి ఎదుటి వాళ్ళని అను. మరి నువ్వే 100 తప్పులు చేసి ఎదుటి వాళ్ళని జడ్జిమెంటు, కామెంటు ఇస్తే అది ప్రకృతి యాక్సెప్ట్ చెయ్యదు, ఒప్పుకోదు. అందుకని మనం ఎవరినైనా ఏదైనా ఒక మాట అన్నప్పుడు ఆ తప్పు మనం చేసామా లేదా అనేది విచారణ చేసుకోవాలి. తనని తాను గమనించుకుని సరిదిద్దుకున్న వాడిని మహాత్ముడు అంటారు. అంటే తను సరిదిద్దుకోవాలి. మహాత్ముడు అయినప్పుడే మాధవుడు కాగలడు. మరి అట్లా తనని తాను సరిదిద్దుకోవాలి. ఒకసారి రామకృష్ణ పరమహంస దగ్గరికి ఒక ఆవిడ తన పిల్లోడిని తీసుకొచ్చి ఏమందంటే, గురువుగారు మా అబ్బాయి స్వీట్స్ ఎక్కువ తినేస్తున్నాడండి, ఎంత చెప్పినా వినట్లేదు, మీలాంటి పెద్దలు చెప్తే వింటాడేమో అని తీసుకొచ్చాను అని ఆమె చెప్తుంది. అప్పుడు సరేనమ్మా, ఒక వారం రోజుల తర్వాత రా, నేను చెప్తాను అని చెప్పి ఆయన పంపించేస్తాడు. వారం రోజుల తర్వాత ఆవిడ వచ్చి ఆ పిల్లోడు తీసుకొచ్చినప్పుడు, బాబు స్వీట్లు తినకు నాయన, స్వీట్లు ఎక్కువ తింటే పాడైపోతాయి నీ పళ్ళు, ఆరోగ్యం కూడా అని ఒక మాట చెప్పారు. చెప్పిన వెంటనే ఆవిడ అందంట, ఈ మాట చెప్పడానికి అప్పుడే చెప్పొచ్చు కదా గురువు గారు, వారం రోజులు ఆగి రమ్మన్నారు, ఇదేమిటి అంతట. అంటే అప్పుడు రామకృష్ణ పరమహంస అన్నారట, అమ్మా నాకు కూడా స్వీట్లు చాలా ఇష్టం, చెప్పేవచ్చు, కానీ నేను ఆచరించకుండా, నేను మానకుండా, నన్ను గురించి నేను విచారణ చేయకుండా నీకెలా చెప్తా? అందుకే ఈ వారం రోజులు నేను స్వీట్ తినకుండా ఉండగలనా లేదా అని ఆచరించి ఆ మాట నీ బాబుకు చెప్పాను అన్నాడట. అంటే చూడండి, మహాత్ములు వాళ్ళు ఆచరించి అది ఎదుటి వాళ్ళకి చెప్తారు. విచారణలో తన లోపాలు ఉంటే ఆ లోపాన్ని సరిచేసుకుంటూ ఎదుటివాడికి చెప్తాడు అనడానికి ఈ చిన్న ఉదాహరణ చాలు. అందుకే ఆయన అంత గొప్ప వ్యక్తి అయ్యాడు. మనం కూడా గొప్ప వాళ్ళం కావాలంటే ఎదుటి వాళ్ళని విమర్శించే ముందు మనం ఆ తప్పులు చేస్తున్నామేమో అని విచారించుకుంటూ మార్పులు చేసుకుంటూ ఎదుటి వాడిని అనాలి. కానీ మనమే చేస్తూ వాళ్ళని అంటే మనం గొప్ప వాళ్ళం కాలేము. మరి ప్రకృతి మనల్ని గమనిస్తుంది కాబట్టి మనం ఆచరించగలిగేవే, మనం తప్పులు చెయ్యకుండా ఉంటేనే మహాత్ముడుగా మార్పు చెందగలం. ఇక రెండో పాయింట్ ఏంటి అంటే, ఎప్పుడు మన జీవితంలో ఏం జరుగుతున్నా ఒప్పుకుని తీరాలి, దానికి బాధపడకూడదు. కొంతమంది అనుకున్న సాధించలేకపోతే చాలా దుఃఖంలో ఉండిపోతారు. ఒక్కొక్కసారి పిల్లలు అనుకున్న ర్యాంక్ రాకపోతే చాలా గట్టిగా కేకలేస్తారు. దీనికి పత్రి గారు ఒకసారి ఒక మాట చెప్పారు. పిల్లలకి 20 మార్కులే వచ్చాయనుకోండి, వెంటనే తిట్టకండి, నాన్న 20 మార్కులు ఎంత కష్టపడితే 20 వచ్చాయి, ఇప్పుడు నీకేందో అర్థమైంది, ఇంకొంచెం కష్టపడితే నేను పాస్ అయ్యేవాడిని కదా అనేది నీకు అర్థమైంది. నెక్స్ట్ నువ్వు ఇంకొంచెం కష్టపడి పరీక్ష రాస్తే తప్పకుండా పాస్ అవుతావు అని చెప్పండి, కానీ తిట్టకండి అనేవారు. అలాగే మనం కూడా మన జీవితంలో ఏం జరుగుతున్నా దాన్ని ఒప్పుకోవాలి. ఒప్పుకుని ఆ కృషి నెక్స్ట్ టైం, ఈసారి మనం ఫెయిల్యూర్ అయ్యాం, నెక్స్ట్ టైం ఇంకొంచెం కృషి చేసి సక్సెస్ అవ్వగలమేమో, దానికి ప్రయత్నించండి. కానీ ఇలా ఎందుకు జరిగింది అని ఎప్పుడూ దుఃఖపడుతూ కూర్చోవద్దు. విజయానికి తొలిమెట్టు అపజయమే. ఎందుకు అంటే ఇక్కడ మనకి ఎలా ఉండాలో తెలియక ప్రయత్నించి ఫెయిల్యూర్ అయినా ఇంకొంచెం శ్రద్ధ, ఇంకొంచెం పట్టుదల మనం ప్రయత్నిస్తే, పట్టుదల ఉండాలి, శ్రద్ధ ఉండాలి, అప్పుడు విజయం మన వెంటే ఉంటుంది. అందుకే ఏం జరిగినా ఒప్పుకుని, జయం అవనివ్వండి, అపజయం కలగనివ్వండి, దాన్ని ఒప్పుకుని, ఓ నా కష్టం ఎంతవరకే అయింది సక్సెస్, ఇప్పుడు ఒక అపజయం జరిగింది, దాన్ని విచారణ చేసుకుంటే ఎక్కడ లోపాలు జరిగినాయి, ఎక్కడ లోటు జరిగింది, మనం ఎక్కువ కృషి ఎందుకు చేయలేకపోయాం, ఇవన్నీ ఆలోచిస్తూ నెక్స్ట్ టైం ఇంకొంచెం కష్టపడితే తప్పకుండా విజయాన్ని సాధించే తీర్థం. ఈ సృష్టిలో జయం కానీ అపజయం కానీ నేను పొందడానికి మూడో పాయింట్, జయం కానీ అపజయం కానీ ఏం జరుగుతున్నా కారణం నేనే కానీ వేరెవ్వరూ కాదు అనేది తప్పకుండా తెలుసుకోవాలట. మన జీవితంలో దుఃఖం కానీ సంతోషం కానీ జయం కానీ అపజయం కానీ ఎవరి వల్ల జరగలేదు, నా వల్లే నాకు జరిగింది అని తప్పకుండా మనం తెలుసుకోవాలి. మనం ఎవరి వల్ల ఏదో సాధించట్లేదు. ఈరోజు నాకు కష్టం వచ్చింది అంటే ఎవరి వల్ల కాదు, నా వల్లే నాకు కష్టం వచ్చింది, నా అజ్ఞానమే నన్ను కష్టంలో ఉంచింది.
అలాగే మనకు ఒక జయం కలిగింది, నా కృషి బాగా చేశాను, నేను శ్రద్ధతో చేశాను, అలాగే ఆ శ్రద్ధ, పట్టుదల, కృషి ఉందనుకోండి, సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు నేను కలెక్టర్ అవ్వాలని చదవడం మానేసి ఏదో ఎంజాయ్ చేస్తే ఎట్లా అవుతాను? అవ్వను కదా. దానికి తగ్గ సాధన, దానికి తగ్గ శ్రమ, దానికి తగ్గ పట్టుదల, కృషి, ఇవన్నీ కలిపితేనే అనుకున్న గమ్యం చేరగలుగుతాం. అంతేకాని వాళ్ళ వల్ల అవుతుంది, వీళ్ళ వల్ల. సాధారణంగా మనందరికీ ఒక అలవాటు ప్రాపంచిక జీవితంలో, ఆ దేవుడికి మొక్కుకుని, ఈ దేవుడికి మొక్కుని, ఈ దేవుడి దయ వల్ల అయిపోతాం అయిపోతాం. నువ్వు ఎన్ని మొక్కులు మొక్కినా నీ ప్రయత్నం, నీ కృషి, నీ పట్టుదల లేనిది ఎప్పుడూ విజయం నీ వెంట రాదు. ఆ ప్రయత్నం వల్ల ఎవరి వల్ల నువ్వు అవ్వలేదు. అలాగే అపజయం కూడా ఎవరి వల్ల నీకు రాదు. జయమైన అపజయమైన, కష్టమైన సుఖమైన, బాధైనా సంతోషమైన నీ వల్లే నీ జీవితంలో జరుగుతాయి. కానీ దానికి బాధ్యతలు వేరెవ్వరూ కాదు. ఎవరి వల్ల నువ్వు ఏమీ సాధించలేవు. నీ విజయం సాధించడానికి నీ ఒక్కడవే కారణమవుతావు. నువ్వు అనుకున్నది సాధించాలి అంటే నువ్వు ఎంతగా పట్టుదల ఉంటుందో, కృషి ఉంటుందో, దానివల్ల మాత్రమే నువ్వు విజయం సాధించగలవు. కానీ ఎవరినో నమ్ముకుంటే నువ్వు విజయం సాధించలేవు. ఇది బాగా గమనించుకోవాలి. మన జీవితంలో జరుగుతున్నవన్నీ మన వల్లే జరుగుతాయి. విజయాలు మన వల్లే జరుగుతాయి, అపజయాలు మన వల్లే జరుగుతాయి. ఎవరి వల్ల ఏమీ జరగవు. విజయం పొందాలంటే మరి మనం ద్వేషము, తర్వాత నాలుగో పాయింట్ ద్వేషము, అసూయ, పగ, ప్రతీకారం, ఈ నాలుగు మన జీవితంలో ఉండకూడదట. మనకి ఎవరైనా మనల్ని ద్వేషిస్తే వదిలేద్దాం. ధ్యాన మార్గంలోకి వచ్చాం. గతంలో నేనేదో అపకారం చేశాను, వాడు నన్ను ద్వేషిస్తున్నాడు, ఇంకా మౌనంగా ఉంటే కర్మ పెరగదు అని ప్రతి ఒక్క జానికి తెలియాలి. కానీ వాడు మనల్ని ద్వేషిస్తున్నాడు కదా అని మనం వాడి మీద 10 మందికి పదే పదే చెప్పడం వల్ల మన సాధన తగ్గిపోతుంది. ఎవరి మీదైనా మనం నెగిటివ్ ఆలోచనలు పెట్టుకున్నామంటే అది పెద్దగా ఇబ్బంది పెట్టేది సాధనేనండి.
ఎప్పుడైతే క్షమించి వాణ్ణి వదిలేసామో, క్షమకు మించిన గుణం, మంచి గుణం లేనే లేదట సృష్టిలో. మరి మనం అలా క్షమించి వదలగలిగితే కర్మ పెరగదు, సాధన బాగా కుదురుతుంది. ఇక రెండవది అసూయ. ఎవరిని చూసినా మనం అసూయ పడకూడదు. వాడు గతంలో ఏదో మంచి చేసి వచ్చాడు, పెట్టి పుట్టాడు, వాడికి ఉందని నేను అసూయ పడినా నాకు రాదు, అందుకని నేను అసూయ పడకూడదు. అలాగే పగతో మనం రగిలిపోతే ఎప్పుడూ సక్సెస్ సాధించలేం. ఎందుకంటే మనకి గురువు గారు నేర్పారు, నువ్వు ఆత్మవి, అందరూ ఆత్మలే. మరి ఎవరి మీద పగ సాధిస్తాం మనం? అజ్ఞాని పగతో రగిలిపోతాడు, జ్ఞాని క్షమించి వదులుతాడు. ఇక తర్వాతది, వాడు నాకు అన్యాయం చేశాడు కాబట్టి నేను కూడా వాడికి అన్యాయం చెయ్యాలి అని ప్రతీకార వాంఛ ఎప్పుడూ మనకి ఉండకూడదు. ప్రతీకారం తీర్చుకోవాలనే ఆలోచన మనకి ఎప్పుడూ రాకూడదు. ఎప్పుడు రాదు అంటే వాడి మనసు చెడ్డది, వాడికి అజ్ఞానంలో ఉన్నాడు, మనకు అన్యాయం చేసినా మనం ఊరుకుంటే మనకి ఏది ఉండదు అని ప్రతీకారం తీర్చుకోవాలనే ఆలోచన మనకి ఎప్పుడు ఉండకూడదు. అందుకే విజయానికి శత్రువులు ఎవరు అంటే ద్వేషము, అసూయ, పగ, ప్రతీకారం. నువ్వు విజయం పొందాలి అంటే నిన్ను ద్వేషించిన వాళ్ళని క్షమించాలి, నిన్ను చూసి అసూయ పడిన వాళ్ళని క్షమించాలి. నువ్వెప్పుడూ అసూయ పడకు. అలాగే నీకు అన్యాయం చేసిన పగతో రగిలిపోకు, ప్రతీకారం తీర్చుకోవాలని ఎప్పుడూ కోరుకోకు, అందరినీ క్షమించి వదిలే. అదే దైవ గుణం. దైవం ఏం చేస్తుంది అంటే హింసించిన వారికి కూడా అన్నీ ఇస్తుంది. ఇప్పుడు పంచభూతాల ద్వారా అందరికీ అన్నీ దైవం ఇస్తున్నాడు. మనం దైవాలమైన మనం ఈ నాలుగు గుణాలు మనం వదులుకోగలిగితే, ఏ నాలుగు? ద్వేషము, అసూయ, పగ, ప్రతీకారం, ఈ నాలుగు గుణాలు మనం వదులుకోగలిగితే విజయం మన వెంట వస్తుందట. ప్రకృతి మనల్ని గమనిస్తూ దైవంలా ఎదుగుతున్నాడు వీడు అని విజయం వచ్చేటట్టు అనుకూలమైన పరిస్థితులు మన ముందు పెడుతూ ఉంటుంది ఎప్పుడూ కూడా. తర్వాత పాయింట్, భగవంతుడు మన చేత గొప్ప పని చేయించాలని అనుకుంటాడు. గొప్ప పని చేసి విజయం సాధించాలి అంటే ముందు చిన్న చిన్న పనులు మనం ముందు పెడతాడట.
గమనించుకోండి, చిన్న పని వచ్చింది అంటే నా వల్ల ఏమవుతుంది, నాకెందుకు ఆ గొడవ, నేనేం చేయగలను అని మనం పక్కకు తోస్తే పెద్ద పనులు చేసే అవకాశం ఎప్పుడూ రాదు, పెద్ద పనుల్లో విజయము రాదుట. నువ్వు చిన్న చిన్న పనులు పట్టుదలతో విజయం సాధిస్తే పెద్ద పెద్ద పనులు విజయం సాధించే అవకాశం వస్తుందట. అందుకే చిన్న పనులు చేయడానికి ఎప్పుడూ అశ్రద్ధ చూపకుండా, ఇప్పుడు రెండో ఎకరం రాంది 17వ ఎకరం ఎట్లా వస్తుందండి? ఎల్కేజీయే సరిగ్గా చదవలేనప్పుడు కాలేజీ ఎలా చదువుతావు? ఇందులో సక్సెస్ ఉంటేనే అది సక్సెస్. అట్లాగే మన జీవితంలో చిన్న చిన్న పనుల్లో విజయం సాధిస్తే గొప్ప గొప్ప పనులు చేసే అవకాశము వస్తుంది. అందులో కూడా మనం విజయం సాధించగలం. మరి ఆ విధంగా సాధించాలి అంటే మన ముందున్న చిన్న పనులు శ్రద్ధగా పట్టుదలగా చేయడం, చిన్న పనే కదా అని అశ్రద్ధగా చెయ్యకూడదు, శ్రద్ధగా చెయ్యాలి. అప్పుడు పెద్ద పనుల్ని అవలీలగా మనం చెయ్యగలమంట. మరి తర్వాత పాయింట్, మనకి ఎన్నో సంకల్పాలు పెద్ద పెద్దవి ఉంటాయి. పెద్ద పెద్ద కోరికలు, పెద్ద పెద్ద సంకల్పాలు ఉన్నప్పుడు శ్రమ కూడా ఎక్కువే ఉంటుంది. మీరు గమనిస్తే పెద్దవి కోరుకున్నప్పుడు చాలా శ్రమ పడాలి. అలాగే వదులుకోవలసినవి కూడా చాలా ఉంటాయి. ఒక్కసారి అవి వదులుకుంటున్నాను కదా అని బాధపడకూడదు, చెల్లించకూడదు. చిన్నవి వదులుకుంటేనే పెద్దవి మన వంతవుతాయట. అలాగే అవరోధాలు వస్తే వాటిని కూడా అధిగమించాలి. ఎన్నో అవరోధాలు, ఒక సక్సెస్ రావాలి అంటే ఎన్నో అవరోధాలు, ఆటంకాలు మన చుట్టూరు ఉంటాయండి. ఉన్నా ఈ ధ్యానులకి ఇంకా వస్తాయి పరీక్షలు. ఏంటంటే ఇవన్నీ కూడా ఒక జ్ఞాని ఏ కష్టం వచ్చినా ఇది భగవంతుడు పెట్టిన పరీక్ష, ఇది దాటితేటే, చిన్న చిన్నవి దాటుతూ ఉంటే, చిన్న చిన్నవి త్యాగం చేస్తేనే శాశ్వతమైన ఆనంద స్థితిలో నేను ఉంటాను, శాశ్వతమైన భగవంతుడి దగ్గరికి చేరుకోగలను. అందుకే పెద్ద సంకల్పం నీకుంది, ఏంటి? భగవంతుడిని చేరుకోవాలి, సత్యలోకం చేరుకోవాలని ఒక పెద్ద సంకల్పం ఉంది. కానీ చిన్న చిన్న కష్టాలకు ఓర్చుకోవాలి, చిన్న చిన్న అవరోధాలని సహించాలి, భరించాలి. మరి వాటిని దాటితేనే విజయం వరిస్తుంది. మరి ఈ విధంగా మనం విజయం కావాలి అంటే మొట్టమొదటి పాయింట్ ఏం చెప్పానంటే, ప్రతి క్షణము ఎదుటి వాళ్ళని విమర్శించే ముందు మనల్ని గమనించుకుంటూ, అంతకుముందు మనం తప్పులు చేసేమేమో అని గమనించుకుంటూ విచారణ చేసుకుంటూ ఉన్నప్పుడు సక్సెస్ ఉంటుంది. రెండో పాయింట్, మన జీవితంలో ఏది వస్తున్నా ఏం జరుగుతున్నా స్వీకరించగలిగే శక్తి ఉండాలి. మన జీవితంలో మూడో పాయింట్, మన జీవితానికి సృష్టికర్తలం మనమే కాబట్టి మన జీవితంలో విజయాలకి మనమే కారణం, జయానికి అపజయానికి మనమే కారణం కానీ వేరెవ్వరూ కాదు. ద్వేషము, పగ, ప్రతీకారము, మరి ద్వేషము, అసూయ, పగ, ప్రతీకారము, ఈ నాలుగు గుణాలు విజయాన్ని సాధించిన వాడికి పరమ శత్రువులు. ఆ శత్రువుల్ని ఎప్పుడు మన దరికి రానివ్వకూడదు. అలాగే చిన్న చిన్న పనులు శ్రద్ధతో చేస్తే పెద్ద పనులు చెయ్యడానికి అవకాశం వస్తుంది అని మనం తెలుసుకుని చిన్న పనుల్ని శ్రద్ధగా చెయ్యాలి అని మనకి మనంగా ఎప్పుడు ఆలోచిస్తూ ఉండాలి. ఇప్పుడు చిన్న పనుల్లో శ్రద్ధ లేకపోతే పెద్ద అవకాశాలు రావు. అది గమనించుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. పెద్ద పని చేయడానికి చిన్న పనులే కారణం. ఇక ఆఖరిది, మన సంకల్పం ఎంత పెద్దదిగా గొప్పగా ఉంటుందో మన శ్రమ కూడా అంత ఉంటుంది, మన కృషి పట్టుదల అంత ఉంటుంది. అలా సాధించాలన్నప్పుడు ఎన్నో అవరోధాలు వస్తాయి, కొన్నిటిని వదులుకోవాల్సి వస్తుంది. మరి వదులుకోవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా బాధపడకూడదు, బెంగపడకూడదు. వదులుకోవాల్సి వస్తే వదులుకోగలగాలి. చిన్న చిన్న త్యాగాలు చెయ్యకుండా పెద్ద పెద్దవి మన దగ్గరికి రావు. ఇక్కడ ఒక ఉదాహరణ మహాత్ములు చెప్పేవారు. ఏమిటంటే, ఒక విత్తనం భూమిలో వేసినప్పుడు అది మహావృక్షం అవ్వాలంటే ఆ విత్తనంగా అది చచ్చిపోవాలట. అంటే విత్తనం ఎప్పుడు కూడా నీళ్లు పోసాక అది రెండుగా విడిపోతుంది. అందులో ఉన్న అంకురమే మొలకగా చిన్న మొక్కగా మహావృక్షంగా అవుతుంది. నువ్వు విత్తనంగా త్యాగం చెయ్యకపోతే మహావృక్షం అనే శాశ్వతమైన ఫలం నువ్వు అందుకోలేవు. ఇప్పుడు మనమైనా అంతే, జీవుడిగా చనిపోవాలి, దేవుడిగా ఎదగాలి. జీవుడిగా చనిపోవడం అంటే శరీరం పోగొట్టుకోవడం కాదండి. మనసు చచ్చిపోతే మహాత్ముడవుతావు. ఇంకా త్యాగబుద్ధి పెరిగినప్పుడు మహాత్ముడు అవడము అంటే కొంతవరకే సాయం చేస్తాం. మాధవుడు అవ్వడం అంటే శత్రువులకు కూడా సాయం చేసే శక్తి, ఓపిక, త్యాగం మనకు వస్తాయి. అందుకే జీవుడిగా చచ్చిపో, దేవుడిగా ఎదుగు అని చెప్తారు మహాత్ములు. నువ్వు జీవుణ్ణి అనుకుంటే స్వార్థం ఉంటుంది, మరి నాకే అన్నీ కావాలి అని ఉంటుంది, నా వాళ్లే సుఖపడాలి అనుకుంటావు, బంధాలకు కట్టుబడి ఉంటావు. దేవుడిగా ఎదుగుతున్నప్పుడు త్యాగబుద్ధి ఉంటుంది, అందరికీ ఇవ్వడం ఉంటుంది. మరి అక్కడ బంధాలకి అతీతంగా మనం ఉంటాం. అంటే నా వాడికే చెయ్యాలి అనుకోవడం బంధం, అందరూ నా వాళ్ళే అనుకోవడం గొప్ప పెద్ద మనసు త్యాగం. మరి ఇవన్నీ నా వాళ్ళు అనుకున్నప్పుడే మన శ్రమ కానీ, మన డబ్బు కానీ, మన శక్తిని కానీ అన్నీ ఖర్చు పెడతాం. అది గొప్ప త్యాగం. మరి ఈ విధంగా జీవితంలో మనకి విజయం సాధించాలి అంటే మొట్టమొదటిది విచారణ. మనల్ని మనం గమనించుకోవడం అంటే విచారణ. ఇక రెండవది అన్నిటినీ ఒప్పుకోవాలి అంటే యాక్సెప్టెన్సీ. మరి నా జీవితానికి నేనే సృష్టికర్తనని పత్రి గారు చెప్పారు. మరి ఈ అసూయ, ద్వేషం, పగ, ప్రతీకారాలు శత్రుత్వ భావన పెంచేవి. అవి మనకెవరి మీద శత్రుత్వం ఉండకూడదు. అంటే అందరూ ఆత్మలే అని నీ హృదయంలో నాటుకున్నప్పుడు ఎవరిపైనా అలాంటివి ఉండవు. మరి చిన్న చిన్నవి పరిగణలోకి తెచ్చుకుని శ్రద్ధగా చేస్తే పెద్ద కార్యాలు చేసే శక్తి వస్తుంది. మరి మన సంకల్పం పెద్దగా ఉన్నప్పుడు అవరోధాలు వస్తాయి, త్యాగం చేసి కొన్ని వదులుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ ఆచరణలో పెట్టుకుంటేనే మనం విజయం సాధిస్తాం. ఊరికే సక్సెస్ రావు. మహాత్ములు విజయం సాధించారు అంటే వాళ్ళ జీవితంలో ఎన్ని త్యాగాలు చేశారు, ఎన్ని బాధలు పడ్డారు, ఎన్ని అవమానాలు పడ్డారు, అన్నీ పడితేనే వాళ్ళు గొప్పవాళ్ళు కాగలిగారు. మనం కూడా గొప్పవాళ్ళ చరిత్రలు పరిశీలిస్తే వాళ్ళ కష్టం ముందు మన కష్టం ఏ పాటిది, వాళ్ళ త్యాగం ముందు మన త్యాగం ఏ పాటిది. వాళ్ళు ఎన్నో అవరోధాలు ఎదుర్కొన్నారు, మనం చాలా హాయిగా ఉన్నాం. ఇప్పుడు చూడండి, ఒక శంకరాచార్యులు కానీ ఒక బుద్ధుడు కానీ ధ్యాన ప్రచారం చేసినప్పుడు కాలినడకన బయలుదేరి వెళ్ళారు. ఎంతో దూరం వెళ్ళి ఆ జ్ఞానం బోధించాలి బోధించాలి ఎందుకు అనుకున్నారు వాళ్ళు? అందరికీ దుఃఖం ఉంది, ఆ దుఃఖాన్ని పోగొట్టే మార్గం ధ్యానమే అని వాళ్ళు తెలుసుకుని, మరి ఆ అజ్ఞానమే అని తెలుసుకుని ఆ అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానులుగా తయారు చెయ్యాలని వాళ్ళ జీవితాన్ని శరీరాన్ని త్యాగం చేస్తూ ఎంతో కిలోమీటర్లు కిలోమీటర్లు మైళ్ళు మైళ్ళు నడిచారు. ఇప్పుడు మనకి నడవాల్సిన అవసరం లేకుండా ఎన్నో కార్లు, మరి వెహికల్స్, ట్రైన్స్, బస్సులు ఎన్నో ఉన్నాయి. ఇంకా గవర్నమెంట్ మనం డబ్బులు పెట్టుకోలేకుండా ఉచిత బస్సులు కూడా వేసి మన ప్రయాణాన్ని ఖర్చు లేకుండా చేస్తుంది. మరి ఇలా ఉన్నప్పుడు కూడా మనం వెళ్ళి చెప్పలేకపోతున్నాం అంటే మన బద్ధకం, మన అశ్రద్ధ, ధ్యానం మీద మనకి అంత అవగాహన లేకపోబట్టే. అందరూ ఆనందంగా ఉండాలి అని కోరుకుంటే మన సమయాన్ని, మన శక్తిని, మన జ్ఞానాన్ని పంచిపెడుతూ ఉంటాం. మరి అందరూ బాగుండకంటే నేను ఆనందంగా ఉండాలి అనుకుంటే మనం ఇంట్లో కూర్చునే ధ్యానం చేసుకుంటాం, కానీ బయటికి రాం. కొంతమంది అంటారు మాకు అవకాశం లేదు వెళ్ళి చెప్పాలి. మనం మాటలతో మార్చలేంది సాధనతో మార్చొచ్చు. ఆ ఆలోచన కంటే మనకు అవకాశం రాలేదంటే అది భర్త వల్ల లోపం కాదు, ఇంట్లో వాళ్ళ లోపం కాదు, నువ్వు వాళ్ళని కన్విన్స్ చేసే అంత శక్తి లేదు కాబట్టే నువ్వు ఎక్కువ సాధన చెయ్యి. ఎక్కువ సాధన చేసినప్పుడు అవతల వాళ్ళ మనస్సు మార్చే శక్తి ప్రకృతి తీసుకుంటుంది. మీరు అనుకున్నది సాధించడమే విజయం అంటే. విజయం అంటే వేరే కాదు. ధ్యానంలో ఉన్నాం మనం, చిన్న చిన్న ఆలోచనలు వచ్చినా చుట్టాలు వచ్చినా ధ్యానం వదిలేస్తాం. లేదు నేను ఏమైనా చెయ్యాలి పట్టుదలగా అనుకుంటే ఎక్కడికి వెళ్ళినా ఎవరు వచ్చినా చేస్తాం. జ్ఞానం పొందాలి. నిజంగా మన జీవితంలో ఇప్పుడు రెండే ఉన్నాయి, ధ్యానము జ్ఞానం. అవి రెండు మనం సాధించలేకపోతున్నామంటే విజయం సాధించలేనట్టే లెక్క. ఎక్కడో విజయం అంటే ఏదో ప్రాజెక్ట్ పెట్టి సక్సెస్ చేయడాలు కాదండి. మన జీవితంలో విజయం అంటే ధ్యానం చేయడం, జ్ఞానం పెంచుకోవడం, ఆ జ్ఞానాన్ని పంచడం, ఈ మూడే మనం చేయగలిగితే మన జీవితంలో మనం విజయం సాధించినట్టే. మరి రాఘరావు గారు మీకు రకరకాలుగా మార్పులు తీసుకొస్తున్నారు. మొదట్లో చూసి చెప్పమనేవారు, తర్వాత చూడకుండా చెప్పమన్నారు. ఇప్పుడు ఏ రోజు మీకు క్లాస్ ఇస్తారో తెలియదు, ఎగ్జామ్ ఏదో ఒక రోజు చెప్తున్నారు. కొంతమంది చాలా బాగా చెప్తున్నారు. నిజంగా మనం అనుకుంటాం వీళ్ళు చెప్తారా అని, చాలా బాగా చెప్తున్నారు. ఊహించిన దాని మీద చాలా చాలా బాగా చెప్తున్నారంటే వాళ్ళ పని మీద వాళ్ళకి ఎంత శ్రద్ధ ఉందో, గురువు మాట మీద ఎంత శ్రద్ధ పెట్టారో మాకు వింటే అర్థమవుతుంది. మరి ఆ విధంగా విజయం సాధించాలి అంటే ఇవన్నీ మన జీవితంలో ఆచరణలో పెట్టుకుంటూ సాధన చేస్తూ మన లక్ష్యాన్ని మనం చేరుకోగలగాలి. విజయం అంటే ప్రతి మానవుడిలో విజయం ఎప్పుడు వస్తుంది అంటే తాను ఆత్మదర్శనం పొందిన రోజుని, అందరినీ ఆ మార్గంలోకి తీసుకువెళ్ళిన రోజుని మానవ జీవితానికి విజయం సాధించినట్టేనండి. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి.